Hello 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 Gurazala. ఈ కాళ్ళ మీద మేము నిలబడి చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బ్యాంకు నుంచి, పొదుపు సంఘాల నుంచి అప్పులు తెచ్చుకొని పనిచేస్తున్నారు. మరి ఆ రోజు డ్వాక్రా సంఘాలకి రుణమాఫీ చేస్తా అన్న చంద్రబాబు నాయుడు గారు పిడుగురాళ్ల పట్టణంలో పదివేల మంది ఉన్నారు. మరి పదివేల మందికి ఎంత రుణమాఫీ చేశాడు అనేది ఈరోజు మీకు ఇదిగో లెక్కలతో సహా ప్రతిదీ కూడా మనం ఈ బ్రోషర్ అందరికి ఇచ్చారా? మీ అందరికి కూడా ఈ బ్రోషర్స్ ఇచ్చాం. దీంట్లో రెండో పేజీలో మీరు చూస్తే తెలుగుదేశం హయాంలో ఏం జరిగింది, వైఎస్ఆర్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం జరిగింది, డ్వాక్రా రుణమాఫీ, రైతు రుణమాఫీ లెక్కలతో సహా మీకు చూపిస్తున్నాం. పదివేల మంది ఆడపడుచులకి ఒక రూపాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క రూపాయి ఇచ్చినా పిడుగురాళ్ల పట్టణంలో పదివేల రూపాయలు వచ్చేది. అసలు ఒక రూపాయి ఈరోజు మనం వేస్తే బిచ్చగాడు తీసుకోవట్లా, మన నెత్తి మీద కొడతాడు, ఏందే రూపాయితో ఏమొస్తుంది, టీ కూడా రావట్లేదు అంటాడు. అంతేనా? ఎవడు తీసుకోడు, టీ కూడా రాదు రూపాయికి. అయినా అన్నాడు కదా, కనీసం ఒక రూపాయి అన్నా ఇస్తాడా చూస్తే సున్నా, ఒక్క రూపాయి కూడా రుణమాఫీ జరగలేదు డ్వాక్రా మహిళలకి, అక్క చెల్లెమ్మలకి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పారు, రెండు వేల పంతొమ్మిది మే మాసం వరకు ఎంతైతే రుణం ఉందో దాన్ని వడ్డీతో సహా చెల్లిస్తాను అని. మీ అందరికి గుర్తుంటుంది, నాలుగు దఫాల్లో అది చెల్లిస్తాను అని. ఈరోజు మీరు అడగచ్చు, మరి మహేష్ రెడ్డి ఎంత జరిగింది పిడుగురాళ్ల పట్టణంలో? చంద్రబాబు నాయుడు గారు రూపాయి ఇవ్వలేదులే. అక్షరాల పదకొండు పదివేల మంది అక్క చెల్లెమ్మలకి, వెయ్యి డ్వాక్రా సంఘాలకి పదకొండు కోట్ల తొంభై ఎనిమిది లక్షలు, దాదాపు ఐదు వందల సంఘాలకి. ఎక్కడ రూపాయి లేకపోవటం, ఎక్కడ పదకొండు కోట్ల తొంభై ఎనిమిది లక్షలు ఆలోచించారు. ఈరోజు మాట నిలబెట్టుకున్నాం.
రైతు భరోసా కానీ, సొంత ఇల్లు లేని వాళ్ళకి అనేక మందికి ఇక్కడ ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఇదే కాలనీలో పొసెషన్ సర్టిఫికెట్లు మీ అందరు నేను తిరిగితే మీరు అడిగారు, సార్ మా ఇళ్ళున్నాయి కానీ మాకు పొసెషన్ సర్టిఫికెట్లు లేవు, మాకు గవర్నమెంట్ నుంచి ఆర్డర్ కావాలంటే ప్రతి ఇంటికి ఆ రోజున ఇదే స్కూల్లో మీటింగ్ పెట్టి మీలో చాలా మంది తీసుకున్నారు. ఎవరెవరు తీసుకున్నారు ఒకసారి చెయ్యెత్తాల పొసెషన్ సర్టిఫికెట్లు. ఎందుకు ఇదంతా అంటే రేపు మీ పిల్లలకి ఆస్తి ఇవ్వాలన్నా అమ్ముకోవాలన్నా దాన్ని ధర పెరగడానికి ఇచ్చాం. ఇంకా మీలో ఎవరన్నా ఇళ్ల పట్టాలు రాని వాళ్ళు ఉంటే సచివాలయంలో నమోదు చేసుకోండి. తప్పకుండా మీకు వచ్చే మే నెల కల్లా పట్టాలు ఇచ్చే చేస్తాం. ఈరోజు మీరు చూస్తున్నారు మన కాలనీ ఇంటింటికి ట్యాపులు బిగించి నీళ్లు ఇచ్చాం. గతంలో మీరు బిందెలు బకెట్లు పట్టుకొని వీధుల్లో పట్టుకునేవాళ్ళు, అంతేనా? ఇప్పుడు కనెక్షన్లు ఇచ్చామా లేదా? నిజం చెప్పండి మీరు. ఏమ్మా ఇచ్చామా లేదా? ఉన్నాయి, చిన్న చిన్న లోటుపాట్లు ఉండొచ్చు, నీళ్లు రోజు రాకపోవచ్చు కొంచెం, కానీ ఇప్పుడే కదా మొదలుపెట్టింది. హైదరాబాద్, విజయవాడ, గుంటూరు వంటి నగరాల్లో ఎలాంటి పథకం ఉందో తీసుకొచ్చాం. వచ్చే ఆరు నెలల్లో అదంతా కూడా మరి బాగవుతుంది. ఒక ఇల్లు కట్టాలంటేనే రెండు సంవత్సరాలు పడుతుంది. మరి డెబ్బై సంవ ఐదు సంవత్సరాల్లో లేనటువంటి తాగునీటి పథకాలు తీసుకొచ్చి నీళ్లు ఇస్తున్నాం. ఒక ఆరు నెలల్లో అదంతా కూడా ఒక కొలిక్కి వస్తే పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట హాయిగా మీరు ఏ పనులకు పోయినా, లేదు మీరు ఇంట్లో జస్ట్ బకెట్టో సంపో కట్టుకుంటే దాంట్లో నీళ్లు పడేటట్టుంటాయి. ఇంక ఏ ఆడపడుచు బకెట్లు బిందెలు పట్టుకోవాల్సిన అవసరం ఉండదు.